మహిళలు ఎంత శక్తివంతవారైనా సరే వారి జీవితంలో ఒకానొక టైంలో అనుభవించే నొప్పి ఈ మెన్స్ట్రుయేషన్ పెయిన్. అంటే మెన్సెస్ టైంలో వచ్చే విపరీతమైన నొప్పిని మనం dysmenorrhoea అని పిలుస్తాం. ఇటువంటి నొప్పికి హోమియోపతిలో వందల కొద్ది మెడిసిన్స్ ఉన్న వాటిలో ఒక బెస్ట్ మెడిసిన్ సిమిసిఫ్యూగా. దీనినే ఇంకొక పేరుతో పిలుస్తాము, దాన్ని యాక్టియా రెస్మోజా అని అంటాం. కాకపోతే ఈ సిమిసిఫ్యూగాని యూజ్ చేయాలి అంటే వారిలో ఈ సిమ్టమ్స్ ఖచ్చితంగా ఉండాలి. వారిలో మెన్సెస్ లేట్గా వస్తూ ఉంటాయి. ఒకవేళ మెన్సెస్ వస్తూ ఉంటే డార్క్ మెన్సెస్ వస్తూ ఉంటాయి, క్లాట్స్తో కూడిన మెన్సెస్ వస్తూ ఉంటాయి. ఈ మెన్సెస్ 15 నిమిషాల్లో స్టార్ట్ అవుతుంది అని అనగా వీరికి విపరీతమైన పొత్తి కడుపు నొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ నొప్పి అక్కడి నుంచి తొడల వైపుకు వెళ్తూ ఉంటుంది. ఒక తొడ నుంచి ఇంకొక తొడకు, ఈ ఎడమ తొడ నుంచి కుడి తొడకు, కుడి తొడ నుంచి ఎడమ తొడకు ఈ నొప్పి మారుతూ ఉంటుంది. అలాగే నొప్పి బ్యాక్ సైడ్ కూడా వెళ్తూ ఉంటుంది. ఇటువంటి నొప్పి ఉన్నప్పుడు మనం ఈ సిమిసిఫ్యూగా మెడిసిన్స్ని యూజ్ చేయొచ్చు. మీకు సిమ్టమ్స్ తీసుకోవటంలో ఏదైనా కన్ఫ్యూజన్ ఉంది అని అంటే మీరు దగ్గరలో ఉండే హోమియోపతి డాక్టర్ని కలిసి ఈ మెడిసిన్ని తీసుకోవచ్చు. వాళ్ళు చక్కటి ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. దీనికి తోడు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ కూడా మీరు తీసుకోగలిగితే ఈ dysmenorrhoea, మెన్స్ట్రువల్ పెయిన్ అనేది పర్మనెంట్గా హోమియోపతిలో నివారించవచ్చు.